నమస్తే, welcome to our channel. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా టీడీపీ అన్న అసలు తీవ్ర వ్యతిరేకత చూపినటువంటి హైకోర్టు అడ్వకేట్ ఇప్పుడు కూటమి తీసుకునేటువంటి నిర్ణయాల్ని ఎందుకు సమర్థిస్తున్నారు, ఆ మార్పు ఎందుకు వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు High Court Advocate Shanthi Prasad Singaluru గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఒకప్పుడు టీడీపీ పార్టీ అన్నా చంద్రబాబు నాయుడు గారన్నా సరే తీవ్ర వ్యతిరేకత చూపేవారని చెప్పి తెలిసింది. కానీ ఇప్పుడు కూటమి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సమర్థిస్తున్నారని కూడా తెలిసింది. ఏంటి, ఎందుకని ఇంత మార్పు వచ్చింది?
మేము మొదటి నుంచి కూడాను తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారికి నా మొట్టమొదటి ఓటు వేయడం జరిగింది 1985 ఎన్నికల్లో.
ఓకే.
ఆ తర్వాత జరిగిన మార్పుల వల్ల కొంత ఇక్కడ విజయవాడ స్థానికులు అవటం వల్ల ఒక వర్గానికి చెందిన వ్యక్తులుగా నాటి రంగా ఆ పరిస్థితులు, ఆ హత్య, ఆ పరిస్థితులు అన్ని చూసిన తర్వాత కొంత తెలుగుదేశం పార్టీ అంటే మాకు కొంత వ్యతిరేకత అనేది ఏర్పడింది. అది అట్లా కాలానుగుణంగా పెరుగుకుంటూ వచ్చింది. ఇక్కడ విజయవాడ పరిస్థితులు కానీ నేపథ్యం కానీ చూస్తే అది ఎక్కడా కూడా తగ్గలేదు. అది తీవ్ర స్థాయిలో విద్వేషాలతో కూడి అది తెలియని అడ్డుగోడల్ని క్రియేట్ చేసింది కొన్ని వర్గాల మధ్య. ఆ విద్వేషాలు ఏ స్థాయికి వెళ్ళాయి అనేది ఆ తర్వాత రాష్ట్రం అంతా చూసింది, జరిగిన పరిణామాలు ఏంటో చూసాము. ఇవన్నీ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ అంటే కొంత మొదటి నుంచి కూడాను ఆ హత్య అనంతరం మేము వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వచ్చాము. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, తెలుగుదేశం పార్టీ పగ్గాలు స్వీకరించారు, అయినా మేము అదే తీవ్రత కొనసాగించాము. కానీ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో సైబరాబాద్ అనేది కట్టడం అనేది ఆ రోజు మేము యువకులుగా ఉన్నాము, మేము న్యాయ విద్య చదువుకుంటూ ఉండేవాళ్ళము, న్యాయవాదులుగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. తర్వాత మేము కూడా వ్యతిరేకించాము. దానివల్ల మాకేంటి, మా ప్రాంతానికి ఏంటి, మాకేంటి అనే ఆలోచనతో మేము మాట్లాడేవాళ్ళం.
అంటే మీరు విద్యార్థి దశ నుంచే కూడా చంద్రబాబు నాయుడు గారన్నా టీడీపీ అన్నా సరే మీకు
83లో తెలుగుదేశం పార్టీ పెట్టారమ్మా. 85 నేను మొట్టమొదటి ఓటు ఎన్టీ రామారావు గారికి వేయటం జరిగింది. 89 ఆ టైంలో జరిగిన రంగ హత్య అనంతరం పరిస్థితులు పద్ధతులు మారటం వల్ల కొంత వ్యతిరేకత వ్యక్తం చేయాల్సి వచ్చింది. ఆ నేపథ్యం నుంచి వచ్చిన తర్వాత మేము న్యాయవాదులుగా మేము ఉన్నాము. మేము తర్వాత హైదరాబాద్ కూడా వెళ్ళేవాళ్ళము. కానీ హైదరాబాద్ మేము ఎప్పుడు హైకోర్టుకు వెళ్ళేవాళ్ళము కేసుల పరంగా. మేము ఎప్పుడు పాత బస్తీ కానీ మేము ఎప్పుడు కోర్టులో దిగేవాళ్ళము, బృందావన్ హోటల్లో. ఉదయం పూట వెళ్తే బృందావన్ హోటల్లో దిగేవాళ్ళము. తర్వాత హైకోర్టుకు వెళ్ళేవాళ్ళం. హైకోర్టు నుంచి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేవాళ్ళం, మళ్ళీ వచ్చేసేవాళ్ళం. హైదరాబాద్లో ఎప్పుడు కూడా మేము అంతకుమించి ఒక రోజు మా అయితే 2 రోజుల మించి ఎక్కువ ఉండేవాళ్ళం కాదు. కాబట్టి హైదరాబాద్ చూసే పరిస్థితి రాలేదు.
అంటే సైబర్ సిటీ కానీ
చంద్రబాబు నాయుడు వాటిని అసలు చూసే పరిస్థితే రాలేదు. అసలు అటు వెళ్ళే పరిస్థితే మాకు ఎప్పుడు అనిపించలేదు. ఎందుకంటే న్యాయవాదులుగా మాకున్న షెడ్యూల్స్ ప్రకారం మేము వెళ్తూ వచ్చేవాళ్ళము. అయితే నేను 95 ఆ ప్రాంతంలో, సారీ 2022 ఆ ప్రాంతంలో మా అమ్మాయికి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో నేను హైదరాబాదు చుట్టుపక్కల ఏరియాలు కూడా ఒకసారి చూద్దాము, ఎందుకంటే మా అల్లుడు గారు అక్కడ పనిచేస్తున్నారు కదా సైబరాబాద్ ఆ ప్రాంతంలో చూద్దామని వెళ్ళటం జరిగింది.
2022 అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా
ఉన్న సమయంలో కరోనా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు సైబరాబాదు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, కోకాపేట, మాదాపూరు, ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఈ ప్రాంతాలన్నీ మేము తిరగటం జరిగింది ఒక 2 రోజుల పాటు. అక్కడ అభివృద్ధి చూసిన తర్వాత, ఈ మెట్రో రైలు, ఈ సౌకర్యాలు అవన్నీ చూసిన తర్వాత నిజంగా మనం దీన్న మనం కోల్పోయాము, ఈ అభివృద్ధిని మనం కోల్పోయాము, అసలు ఈ అభివృద్ధి మన ప్రాంతాల్లో ఎందుకు జరగలేదు అనే ఆలోచన మొదలైంది.
సార్, ఇక్కడ ఒక చిన్న మాట, మీరు మీ కూతురు వివాహం గురించి అన్నారు కదా, మీరు అదంతా గమనించిన తర్వాత నా అల్లుడు కాదు, నాకు ఇటువంటి హైటెక్ సిటీ ఉంటే నా కూతురు కూడా ఇంత మంచి ఉద్యోగం కలిగి ఉండేది అనే భావన మీ మనసులోకి వచ్చిందా?
నా కూతురే కదమ్మా, మన పిల్లలకి అనే భావన వచ్చింది. మన ప్రాంత పిల్లలకి, ఒక్క నా కూతురు అనే భావన కాదు. ఎందుకు మనం ఈ అభివృద్ధిని మనం కోల్పోయాము, మనకెందుకు రాకుండా పోయింది, ఇక్కడ ఎందుకు వచ్చింది? ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండటం ప్రధాన కారణం, భూముల లభ్యత ప్రధాన కారణం, ఆ రోజున్న రాజకీయ పార్టీలు అక్కడ దాన్ని కేంద్రీకరించడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ దృష్టి పెట్టి తీసుకొచ్చిన ఈ సంస్థలు ఆ రోజు మేము గేరు చేయడం కూడా జరిగింది. దానివల్ల మాకు ఉపయోగం. కానీ ఇప్పుడు చూసిన తర్వాత మనం ఏం కోల్పోయాం రాష్ట్ర విభజన వల్ల. ఇదే అభివృద్ధి మన ప్రాంతంలో ఉంటే రాష్ట్ర విభజన జరిగిన మనం ఇంత గాయపడేవాళ్ళం కాదు, బాధపడేవాళ్ళం కాదు, ఆర్థికంగా ఇంత దిగజారిపోయి ఉండేవాళ్ళం కాదు అనే భావన కలిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవం పెరిగింది. ఆ మాట మటుకి వాస్తవం. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఆలోచన ఎందుకు చేస్తాడు అనే దాని మీద సహజంగా ఇక్కడ స్థానిక ప్రాంత అభిప్రాయాల ప్రకారం మేము విభేదించిన వాస్తవం ఏంటంటే మా కళ్ళతో మేము చూసిన తర్వాత వాస్తవాన్ని అంగీకరించకపోతే చాలా తప్పు అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్యలోంచి వచ్చిన ఆలోచన సైబరాబాద్ సిటీ, తర్వాత అక్కడ చుట్టూ ఏర్పడిన అభివృద్ధి, అక్కడ వచ్చిన ఉద్యోగ అవకాశాల కల్పన, ఈరోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా మన ప్రాంతానికి చెందిన యువతకి ఉద్యోగాలు కావాలంటే హైదరాబాదే వాళ్ళకి అవకాశాలు కనపడుతున్నాయి తప్పితే ఇంకా విజయవాడ కానీ విశాఖపట్నం కానీ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడా కూడా మనకి మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి లేదు. ఈ సమయంలో మనం ఏం కోల్పోయామో అర్థమైన తర్వాత ఈ కుల విద్వేషాలు, కుల చిచ్చుల వల్ల మనం ఇన్నాళ్ళు దగ్గర దగ్గర 4 దశాబ్దాల అభివృద్ధిని ఈ ప్రాంతం కోల్పోయింది అనే స్థిర నిర్ణయానికి అయితే రావటం జరిగింది.
సార్, ఇక్కడ ఒక చిన్న మాట. ఇప్పుడు వైజాగ్ ని ఏఏ హబ్ గా మార్చాలని చెప్పి కూటమి చూస్తుంది. ఎట్ the same time కొన్ని ఏవైతే కొన్ని గ్రామాల్లో కొన్ని సంఘటనలు జరిగాయో ఆ సంఘటనలు తీసుకొచ్చి ప్రతిపక్షమైనటువంటి వైసీపీ మళ్ళీ కుల రాజకీయాలు చేస్తుందని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు, విమర్శిస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇదేనమ్మా ఇప్పుడు మనం గమనించాల్సిన అంశం, దీన్నే మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. 4 దశాబ్దాల వెనక జరిగిన ఘటనలు, 4 దశాబ్దాల అభివృద్ధిని ఏ రకంగా అయితే కోస్తా ప్రాంతం, ముఖ్యంగా విజయవాడ లాంటి ప్రాంతం కోల్పోయిందో, దాని చుట్టుపక్కల ప్రాంతాలు కోల్పోయాయో, మరలా అదే దశ వస్తుందా అనే భయాలు కలుగుతున్నాయి. ఇప్పుడు ఇటు కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత నేను వాస్తవానికి Janasena పార్టీలో ఉన్నాను, నేను Janasena పార్టీలోనే కొనసాగుతున్నాను. మేము Janasena పార్టీకి ఉన్న నాడు వైసీపీ టీడీపీ సమదూరం పాటించాం. కానీ ఎప్పటి వరకు మా Pawan Kalyan గారు కూటమి ఏర్పాటు రాజమండ్రి కేంద్ర కార్యాలయం గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ తర్వాత పరామర్శించి, మేము చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాము, కూటమి ఏర్పాటు చేయబోతున్నాము, బీజేపీని కూడా ఆహ్వానిస్తున్నామని చెప్పిన తర్వాత కరుడు కట్టిన జన సైనికులుగా మేము కూడాను Pawan Kalyan గారి లైన్లో మేము వచ్చేసడం జరిగింది. మేము మా మధ్య పార్టీల పరంగా ఉన్న విభేదాలు కానీ, విద్వేషాలు కానీ, కులపరమైన అంశాలు కానీ ఏది కూడా దృష్టిలో పెట్టుకోకుండా అసలు అభివృద్ధి మనం ఎక్కడున్నాము, దేశంలో మనం అభివృద్ధిలో ఎక్కడున్నాము, విభజిత రాష్ట్రంలో మన పరిస్థితి ఏంటి, మనం అంటే ఇప్పుడు అయిపోయి మన పిల్లల భవిష్యత్తు ఏంటి అనే ఆలోచన వచ్చిన తర్వాత Pawan Kalyan గారు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? ఒక రాక్షస ప్రభుత్వాన్ని గత 5 ఏళ్లుగా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి అనేది లేదు, పరిశ్రమలు పారిపోయిన, యువత లేదు. యువతకు ఉపాధి అంటే కేవలం వాలంటరీ 5,000 రూపాయల ఉద్యోగం అనే దశ నుంచి ఈరోజు మన పిల్లలు రేపు భవిష్యత్తులో నెలకి 50,000, లక్ష ఇంకా పైన తెచ్చుకునే అవకాశాలు వచ్చేంత స్థాయి పరిశ్రమలు కానీ వాతావరణం కానీ ఇక్కడ ఏర్పడుతుంది. సాఫ్ట్వేర్ రంగం కానీ ఇతరత్ర రంగాల్లో కానీ అనేది వచ్చిన తర్వాత ఆలోచన ఈ కుల విద్వేషాలని మనం పోగొట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అనేది మాకు అర్థమైంది. అసలు మా Janasena పార్టీ ప్రధాన ధ్యేయమే, ప్రధాన సిద్ధాంతాలే కులరహిత, మతరహిత, ప్రాంతీయ విద్వేషాలు లేని సమభావం ఉండాలనేది. ఆ భావాలతో ఈ రోజున పరిస్థితులను చూస్తే కందుకూరులో జరిగిన ఘటన వాస్తవానికి చాలా పాశవికమైనది, పైశాచికమైనది, ఖచ్చితంగా ఖండించదగ్గదే. కానీ అది వ్యక్తుల మధ్య జరిగిన ఘటన. వ్యక్తులు వారు అప్పటి వరకు స్నేహితులుగా ఉన్నారు, ఎందుకు శత్రువులు అయ్యారనే దానికి విచారణ తేలుతుంది. కానీ అక్కడ ఒక వర్గాన్ని రెండో వర్గం ఈ కారణాల వల్ల అనే మాట చెప్పటం వల్ల అక్కడ విద్వేషాలు కంట్రోల్ చేయలేని స్థాయికి పెరిగి మరలా రాష్ట్ర వ్యాప్తంగా వస్తే రాష్ట్రం మళ్ళీ 4 దశాబ్దాల వెనక్కి వెళుతుందనే భయం మాకు కలిగింది. ఇక్కడ ఒక చిన్న మాట చెబుతాను.
ఓకే.
కూటమి పెద్దలు, కూటమి ప్రభుత్వ పెద్దలు అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారేమో ఇక్కడి పరిశ్రమలు ఎలా తేవాలనే ఆలోచనతో ఆయన ఆలోచనలో పడి ఆ రకంగా ముందుకు వెళుతూ గూగుల్ తీసుకొచ్చారు. అంతకుముందు కేంద్ర ప్రభుత్వంతో సానుకూలంగా చూడటం వల్ల మనకి దగ్గర దగ్గర 6-7 లక్షల రూపాయల విలువైన పెట్టుబడులు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి, ప్రైవేట్ రంగం నుంచి వస్తున్నాయి, ఏ రకంగా వస్తున్నాయి. ఇది సంవత్సరంలో 6 నెలల పాలనలోనే గూగుల్ ఏ వస్తుంది. రేపు నవంబర్లో ఇంకొక అతిపెద్ద ఇండస్ట్రీ కూడా రాబోతుందని తెలుస్తుంది. ఇవన్నీ అంటే దగ్గర దగ్గర సుమారుగా ఒక 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయల పెట్టుబడులు మన విభజిత రాష్ట్రంలో 10 లక్షల కోట్లు, 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, అది ప్రభుత్వం తరపే కానీ, కేంద్ర ప్రభుత్వం తరపునే కానీ, లేదా ప్రైవేట్ పెట్టుబడిదారుల తరపునే కానీ, లేదా విదేశీ పెట్టుబడులే కానీ, ఏది అయినా సరే రాబోతున్నాయి.
10 లక్షల కోట్లు సార్. సార్ 10 లక్షల కోట్లు.
దీని ద్వారా ఇక్కడ యువతకి ఇక్కడే ఉపాధి అవకాశాలు. ఇక మనం హైదరాబాద్ చూడక్కర్లా, బెంగళూరు చూడక్కర్లా, మద్రాసు వెళ్ళక్కర్లా, అసలు విదేశాలకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పిల్లలు మన దగ్గరే ఉంటారు, మన కళ్ళ ముందే ఉంటారు, మన రాష్ట్రంలో ఉంటారు. అక్కడ ఎట్లా సంపాదిస్తున్నారు, ఇక్కడ అట్లానే సంపాదిస్తారనే ఆలోచన కలిగిన తర్వాత వారు ఆ ప్రయత్నాల్లో ఉన్నారు. మీరు గమనించండి, ఇదేమో దసరా నాడు జరిగింది కందుకూరు ఘటన. ఆ రోజు జరిగిన తర్వాత వెలుగులోకి రావడానికి ఒక వారం రోజుల పైన పట్టింది. అది పెరిగి పెద్దదైంది. అక్కడ పోలీసులు స్పందించకపోవటము, స్థానిక నాయకత్వం అక్కడ సరైన రీతిలో స్పందించకపోవటము వాళ్ళ తప్పిదం. దానికి రాష్ట్ర పెద్దలకి, కూటమి పెద్దలకి సంబంధం లేదు. వారు ఎక్కడ ఉన్నారు, వారు పెట్టుబడులు ఎట్లా తీసుకురావాలి, గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, తర్వాత నరేంద్ర మోడీ గారి ద్వారా వస్తున్న శంకుస్థాపనలు, ప్రారంభోత్సవంలో వారు ఆ పనిలో ఉన్నారు. Pawan Kalyan గారు పంచాయతీరాజ్లో ఎటువంటి తీవ్రమైన మార్పులు తీసుకొచ్చి, మౌలికమైన మార్పులు తీసుకొచ్చి ఈ పంచాయతీలు ఏ రకంగా గ్రేడింగ్ చేయాలా, వాటికి చట్టపరంగా ఏ రకమైన రక్షణ ఏర్పాటు చేయాలి, ఈ పద్ధతిలో ఉన్నారు. తర్వాత మత్స్యకారులకు ఆయన ఒక హామీ ఇచ్చాడు, 100 రోజుల్లోపు మీ సమస్యను తీర్చకపోతే ఉప్పాడ ప్రాంతంలో నేను ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటానని. అటువంటి ఆలోచనలో వారు ఉండగా ఈ సంఘటన జరిగితే వారు పట్టించుకోలేదని కొన్ని వర్గాల వారు కులాల పరంగా చిచ్చు రగిల్చే ప్రయత్నం చేయటం, దానికి ప్రజలు తిరస్కరించిన పార్టీ ఆజ్యం పోయటం, వారి నాయకులు అక్కడికి వెళ్ళి విద్వేషాలు రెచ్చగొడుతూ సోషల్ మీడియాలో చాలామంది అవగాహన లేని, ఏమాత్రం కనీస జ్ఞానం లేని వ్యక్తులు చేతిలో సెల్ ఫోన్ ఉందని ఇష్టారాజ్యంగా పోస్టులు పెడతాం, సవాళ్లు వేయటము, మంచి చెప్పిన వాడిని ఒక రకమైన బూతు భాషలో వాళ్ళని మానసికంగా దిగజార్చడానికి ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ విజయవాడ ప్రాంతంలో ఉండి ఇవన్నీ చూసిన వ్యక్తిగా ఈ కులాల చిచ్చు, ఈ ప్రాంతంలో కోల్పోయిన అభివృద్ధి ఇవన్నీ చూసిన వాడిగా నేను నా యొక్క భావాల్ని రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా యువతకి, ముఖ్యంగా కాపు వర్గంలో ఉన్న యువతకి నచ్చజెప్పాలనే ప్రయత్నంతో నేను సోషల్ మీడియాలో పోస్టులు పెడతాం జరిగింది. దాని మీద చాలా మంది, కొంతమంది యువకులు,
అవును సార్. సార్, మీరు రాసినటువంటి ఒక పోస్ట్ వైరల్ అయింది. ఆ పోస్ట్ పైన మీ అభిప్రాయం ఏంటి?
అదేనమ్మా ఆ పోస్ట్ మీద నా మీద చాలా మంది తీవ్రంగా కామెంట్లు చేశారు. తదనంతరం కూడా నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ రకంగా ఏమేమి కోల్పోయామో చెప్పిన తర్వాత కూడా పోస్ట్ చేశారు. ఇక్కడ ఒకటి చెప్తాను, విశాఖపట్నంలో గూగుల్ సంబంధించి సంస్థ సంబంధించి వస్తుంది విదేశీ పెట్టుబడి. అది రేపు అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా చేయాలని చంద్రబాబు నాయుడు గారు కలగంటున్నారు.
అవును.
ఈ రెండు సాకారమై అమరావతి నిర్మాణం జరిగి, పోలవరం నిర్మాణం జరిగి, ఏది ఈ కూటమి ప్రభుత్వం ఉన్న ఈ సమయంలో రేపు ఎన్నికలకు వెళ్లే ముందే జరిగితే ఇక్కడ యువతకి ఊహించని ఊహించని అవకాశాలు ఏర్పడతాయి. హైదరాబాద్ మించిన స్థాయి, బెంగళూరుని మించిన స్థాయి, మన పూణేని మించిన స్థాయి మనకి ఇక్కడ ఏర్పడుతుంది. దానిని, ఆ అభివృద్ధిని వద్దని, ఆ అభివృద్ధి కాదని ఒక రాజకీయ పార్టీ నిరంతరం ప్రయత్నాలు చేస్తుంది. అమలాపురం దగ్గర నుంచి కాపులకి దళితులకి చిచ్చు పెట్టాలని చూసింది, కాపులకి బీసీ వర్గాలు చిచ్చు పెట్టాలని చూసింది, దళితులకి బీసీ వర్గాలు చిచ్చు పెట్టాలని చూసింది, పలు రకాలుగా ప్రయత్నాలు చేసింది. ఎన్నెన్నో విద్వేషాలు తగ్గించడానికి కులాల మధ్య ఎన్ని ప్రయత్నాలు చేసిందని చేసింది. ఇప్పుడు బలిజలకి కమ్మలకి మధ్య విద్వేషాలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ విద్వేషాలు ఎవరికి లాభం చేకూరుస్తాయి, ఎవరికి నష్టం చేకూరుస్తాయి అనే ఆలోచన కొంతమంది యువత ఆలోచన చేయకపోవటం అనేది చాలా దురదృష్టకరం. అందుకనే అనుభవం అందులో తలపండిన వాడిగా, కళ్ళతో చూసిన వాడిగా నా వంతు బాధ్యతగా నేను సమాజానికి చెప్పాల్సి ఉంది అని నేను ఆ రకంగా పోస్ట్ పెడతాం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న ఆ యొక్క గూగుల్ కానీ క్వాంటమ్ వ్యాలీ కానీ సాకారం అయితే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో IT సంబంధించిన అంశాలలో నెంబర్ 1 ప్లేస్లోకి వస్తుంది. ఉద్యోగ అవకాశాల కోసం ఎక్కడెక్కడ యువత ఇక్కడ మన దగ్గరికి వస్తారు తప్ప మన యువత బయటకు వెళ్ళడం అనేది జరగదు. ఇక్కడ ఉన్న మన యువత, ఏ యువత, మధ్యతరగతి యువత, చదువుకునే యువత, ఎవరైతే బలహీన వర్గాలు చెందిన వారు అంటాం ఆ యువత, వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వారు బాగుపడతారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. అంటే మధ్యతరగతి వ్యక్తులు చదువుకుని ఆ యొక్క జ్ఞానాన్ని సంపాదిస్తే వారికి నెలకి వేలలు లక్షల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అభివృద్ధిని మనం కాలదనుకున్నామా? ఈ కులాల గొడవలో ఇంకా ఎన్నాళ్ళు కొట్టుకుంటాం, ఎన్ని దశాబ్దాలు కొట్టుకుంటాం, ఇంకా ఎన్నాళ్ళు మనం ఈ యొక్క పరిస్థితుల్లో మనం కొట్టుమిట్టాడుతాం? ఇది కాదు మనకు కావాల్సింది. ఇక్కడ విద్యారంగం అభివృద్ధి చెందాలా, ఈ యొక్క సంస్థలు రావాలా, దీనివల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనకు మెరుగవ్వాలా, తద్వారా మన యువత మన దగ్గరే ఉండటమే కాదు బయట యువతను కూడా మనం వారికి అవకాశాలు ఇచ్చేలాగా మన యొక్క పరిస్థితులు మెరుగుపడాలా. అది చెయ్యాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు సంకల్పం తీసుకున్న యొక్క ఆ కళని సాకారం చేయాలంటే మనందరం కూడా సహకరించాలి. ఈ యొక్క ఉద్దేశంతో, ఈ యొక్క ధ్యేయంతోనే నేను ఆ పోస్ట్ పెట్టడం జరిగింది.
Okay sir. మరి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే కొందరేమో కుల రాజకీయాలు చేయాలని చూస్తున్నారని, మరి ఈ విధంగా కుల రాజకీయాలు చేసి విద్వేషాలను రెచ్చగొడితే యువత మాత్రం ఎప్పటికప్పుడు మేల్కొని ఉండాలని చెప్పేదే సార్ తాపత్రయం అని చెప్పి చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.